డ్రాగన్ సినిమా షూట్లో ఫుల్ బిజీగా ఉన్న NTR సడన్గా ఆ సినిమాను పక్కన పెట్టి మరో మూవీ సెట్లో అడుగుపెట్టారు. 1-2 రోజులు కాదు, వారం రోజులు పాటు మరో షూట్లో పాల్గొనబోతున్నారు. ఇంతకీ NTR ఏ సినిమా బ్రేక్ తీసుకున్నారు అనుకుంటున్నారా? అయితే watch this story. War 2 cinema announce చేసిన దగ్గర నుంచే ఆ సినిమాలో Special Song కు సంబంధించిన డిస్కషన్ మొదలైంది. War 2 సినిమా అనౌన్స్ చేసిన దగ్గర నుంచే ఆ సినిమాలో Special Song కు సంబంధించిన డిస్కషన్ మొదలైంది. తారక్, హృతిక్ ఇద్దరు బెస్ట్ డ్యాన్సర్స్ కావటంతో వాళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తుంటే చూడాలని ఫ్యాన్స్ కూడా గట్టిగా కోరుకున్నారు. అందుకే అభిమానుల ఆశలు నిజం చేస్తూ అదిరిపోయే సాంగ్ను ప్లాన్ చేశారు దర్శకుడు Ayan Mukerji. ఈ సాంగ్ను గతంలోనే షూట్ చేసేందుకు ప్లాన్ చేసిన హృతిక్ గాయపడటంతో ఆలస్యమైంది. ఇప్పుడు హీరోలిద్దరూ రెడీ అనటంతో సోమవారం సాంగ్ షూట్ స్టార్ట్ చేసింది అయాన్ టీం. ముంబైలో వేసిన భారీ సెట్లో వారం రోజుల పాటు ఈ పాటను చిత్రీకరించబోతున్నారు. ఈ డ్యాన్స్ వార్ను తెరమీద చూడాలంటే ఆగస్టు 14 వరకు వెయిట్ చేయాల్సిందే. వార్ 1లో హృతిక్, టైగర్ కలిసి నటించారు. ఈ ఇద్దరి కాంబినేషన్లో ఓ పాటను తెరకెక్కించారు. ఆ సాంగ్ సినిమా సక్సెస్లోనూ కీరోల్ ప్లే చేసింది. ఇప్పుడు అలాంటి పాటనే War 2 కోసం కూడా రెడీ చేస్తున్నారు. కానీ ఈసారి స్కేల్తో పాటు డ్యాన్స్ మూమెంట్స్ విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు మేకర్స్.